హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చాలా కొత్త కొత్త చూసాను నేను, నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఎలాగో సాటర్డేనే కదా, అందుకే ఇంకా మార్నింగ్ అయితే హడావిడి ఉండదు. అదిగాక హవి గారు అయితే ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకే సిక్స్ ఓ క్లాక్ కల్లా లేచేశాడు. లేచేసి ఇంకా నేను లేచాడంటే ఆటోమేటిక్గా నేను నిద్ర లెగవాలి. ఇంకా నైట్ అనుకున్నాం అనమాట, మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి ఏమీ లేదు అంటే సరే పూరి అను పూరీ కర్రీ చేసుకుందాం అనుకున్నాను అనుకున్నాం నేను మా వారు. ఫస్ట్ టైం పూరీ కర్రీ నేనే సొంతంగా చేస్తున్నా. ఎప్పుడు మా వారు వాళ్ళు చేస్తూ ఉంటే చూస్తాను కానీ ఎప్పుడు చేయలేదు. ఈరోజైతే బాగా కుదిరింది కూడా నిజం చెప్పాలంటే. అయితే పొద్దున్నే నేను తినలేదు, హవికి మాత్రం ఒక చపాతీ చేసేసి, కూర లేకపోతే అస్సలు తినడు, ఇంక అందుకని కూర వేసి అయితే హవికి పెట్టాను. మంట పుడుతున్నా కూడా ఉత్తది పెడితే తినలేదన్నమాట. షార్ట్ ఒకటి మీకు షేర్ చేస్తా చూడండి. ఇంకా దాని తర్వాత అందరం కూడా ఫ్రెష్ అయిపోయాము. ఈరోజైతే ఏ పని పెట్టుకోలేదు ఇంట్లో. ఎయిట్ థర్టీ కల్లా మేము టెంపుల్కి అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయాం. లాస్ట్ వారం అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయింది కదా. ఇంకా మా వారు కూడా వెళ్ళకుండా మమ్మల్ని తీసుకెళ్ళాలి అని చెప్పేసి అయితే ఉన్నారు. ఇంకా అలా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. షాప్ దగ్గర డాగ్స్ ఉంటే ఇంకా వాటికైతే ఇంకా శనివారం శనివారం కూడా బిస్కెట్స్ వేస్తారు కుక్కలకి, అయితే చాలా మంచిది అని చెప్పేసి ప్రతి శనివారం ఖచ్చితంగా కుక్కలకి బిస్కెట్స్ వేస్తారు. ఇంకా ఎలాగో పూజ ఉంటుంది కదా ప్రతి శనివారం మా వారికి, ఇంకా కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఈ రోజు అయితే అంత ఎండ లేదు, అలానే వర్షము లేదు, చల్లగా ఉంది క్లైమేట్, బాగుంది. ఇలా ఇలా ఉంటే బాగుంటుంది బయటకు వెళ్ళడానికి. ఎండగా ఉంటేనే చాలా కష్టంగా ఉంటుంది ఈ సమ్మర్లో. అసలు ఈ సమ్మర్ లాగే లేదులేండి, అది వేరే విషయం. ఇంకా హవికి అయితే గాగుల్స్ పెట్టేశాను, ఎదురు కూర్చుంటాడు కదా దుమ్మది పడుతుంది అని చెప్పేసి. ఇంకా పూజ అది కంప్లీట్ చేసుకొని గుడిలోకి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ఇంకా రోజువారీ పూజకి పువ్వులు లేకపోతే ఇక్కడ మా వారు పువ్వులు కూడా తీసేసుకుంటున్నారు. అవి ఏమో వాళ్ళ నాన్న వదిలి అసలు దిగట్లేదు. ఇంకా బయటికి తీసుకెళ్ళాలంటే మా ఆయనేమో బాగా ఇసుక్కుంటా ఉంటారు. ఎందుకంటే అవి ఏమో నా దగ్గరికి రాడు, ఇంకా అలా నానే కావాలంటాడు, ఇంకెత్తుకోమంటాడు, అలా విచిత్రంగా ప్రవర్తిస్తాడు. ఇంకా మళ్ళీ అక్కడ అయిపోయినాక వినాయకుడి గుడికి వచ్చేసాక ఇంకా ప్రదక్షిణాలు నువ్వే చేయాలి నాన్న అంటే చక్కగా చేస్తున్నాడు. ఇంకా ప్రదక్షిణాలు అవి చేసేసుకొని ఇంకా స్వామివారికి దండం అది పెట్టేసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా నేను హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని ఇప్పుడైతే ఏం తినట్లేదు. మార్నింగ్ కూడా మనము కొంచెం లేట్గా తిన్నామంటే కనుక మంచిదే, వెయిట్ లాస్ అవుతామన్నమాట తొందరగా. మార్నింగ్ లేవగానే తినకుండా కొంచెం లేట్గా తింటే మంచిది. ఇంకా నన్ను వీడియోలు అడిగారు కదా, జీలకర్ర వాటర్ అయితే తాగుతున్నానండి ఈ మధ్య, అంటే టూ డేస్ నుంచి వెళ్ళండి, ఎక్కువ రోజుల నుంచి ఏం కాదు. నైట్ పడుకునే ముందు జీరా వాటర్ నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అవి కొంచెం వేడి చేసుకొని నిమ్మకాయ పిండుకొని తాగేస్తున్నాను. టేస్ట్ అయితే అంత బాగా ఏముండదు కానీ తాగొచ్చు, మరీ చేదుగా కూడా ఏముండదు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఇంకా రాగానే గబగబా ముందు ఆయిల్ అయితే పెట్టేసి మా వారికి పూరీలు అయితే చేసేసి ఇస్తున్నాను. మా వారికి ఇట్లాగా ఈ డీప్ ఫ్రైడ్ ఫ్రూట్ ఫుడ్స్ అంటే బాగా ఇష్టం అనమాట. పూరీ కానీ ఇట్లా చ గారెలు కానీ వడియాలు కానీ చిప్స్ కానీ అట్లాగా ఆయిలీ ఫుడ్ ఎక్కువ ఇష్టం. నేనేమో ఆయిలీ ఫుడ్ ఎక్కువ ఇష్టపడను. పూరీలు నాకు అంత ఇష్టం ఉండదు. బయటికి వెళ్ళినా సరే నేను పూరీలు అస్సలు చెప్పను అనమాట. ఇంకా మా వారి వరకు మాత్రమే నేను పూరీలు చేస్తున్నాను. నేను చపాతీనే చేసుకున్నా, అవి కూడా చపాతీనే పెట్టా. పూరి ఎందుకులే ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి అవి కూడా పెట్టలేదు. ఇంకా తర్వాత ఆయన కేసు ఇచ్చేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసేసాను. ఇంకా అవి కూడా ఆరేసి వచ్చిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఏమంటే ఆ వాటర్ తాగినాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఏమీ తాగకుండా ఉంటే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి అని చెప్పేసి మొన్నైతే నేను గూగుల్లో చదివాను. దానికంటే ముందే మన సబ్స్క్రైబర్ కూడా చెప్పారు. చెప్పిన తర్వాతే అదైతే చదివాను. ఇంకా అందుకని హాఫ్ అన్ అవర్ పా పాపని పని చేసుకుంటా ఉన్నాను. దాని తర్వాత నేనైతే నా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అయితే పూరి కూర నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. చాలా ఈజీ కూడా. ఒకే ఒక్క బంగాళదుంప ఉంటే దాంతో అయితే వండాను. కరెక్ట్గా మాకు మార్నింగ్కి సరిపోయింది. ఇంకా మిగిలిన వేస్ట్ కదా, అనవసరంగా పడేయాలి. సరిపోని చేసుకుంటే ఏ బాధ లేదు. ఇంకా పిల్లలు ఆడుకుంటా ఉన్నారు, దర్శిని వాళ్ళు వచ్చారు కదా. ఇంకా అలాగా తినేసిన తర్వాత హవి పడుకున్నాడు. ఇంకా డిన్నర్ లంచ్లోకి ఏదో ఒక వెరైటీ చేద్దామని చెప్పి యూట్యూబ్లో ఆ రీల్స్ ఈ రీల్స్ అన్నీ చూస్తూ ఉన్నాము. మా ఆయనేమో గోంగూర గీ రైస్ గోంగూర గీ రైస్ అని వన్ వీక్ నుంచి అంటున్నారు. చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని అన్నారు. సరే అయితే ఆర్డర్ పెట్టంటే ఏం చేశారంటే, నేను ఆల్రెడీ పప్పు అన్నం కడిగి పెట్టుంచా, విజిల్ పెడదాం హవి పడుకున్నాడు కదలే అని చెప్పి. తీరా చూస్తే మా ఆయన గోంగూర రైస్తో పాటు వెజ్ మీల్స్ కూడా ఆర్డర్ పెట్టారు. ఇదేంటి ఇన్ని పెట్టావు, ఇంకా అన్నం వండడం వేస్ట్ కదా, ఇన్ని మనం తినలేం కదా అంటే అవును అని చెప్పి అయితే అంటున్నాడు అనమాట. గోంగూర రైస్ చాలా బాగుంటుంది అంటే నేను అన్నాను నేను చేయగలను నేను చేయగలను అంటే నేను చేయలేనంట. నువ్వు చేయలేవు నీ వల్ల కాదని అయితే నన్ను రెచ్చగొడుతున్నారు మా ఆయన. అయితే తిన్నాక నాకేమనిపించింది అంటే పండు మిరగాయలు, అది ఎండు మిరగాయలతోటి మనం గోంగూర పచ్చడి చేసుకుంటాం కదా, రోటి పచ్చడి, అందులో అన్నం వేసి నెయ్యి వేసి అయితే ఇచ్చారు అంతే. కా నేను చేసి చూపిస్తానని అయితే చెప్పాను మా వారికి. ఇంకా వెజ్ మీల్స్ అయితే బిఎస్ ఫోర్ నుండి ఆర్డర్ పెట్టాము. అసలు ఎన్ని కర్రీస్ ఇచ్చారు, పప్పు, చారు, రసము, ఫ్రై, ఏదో పులుసు కూర అంట, మజ్జిగ పులుసు, స్వీటు, పెరుగు, మళ్ళా ఒక ఆకుకూర ఇచ్చారు. ఎన్ని రకాలు ఇచ్చారు, రెండు రకాల వడియాలు, పచ్చడి, మళ్ళా ఊరమిరగాయి. అసలు అన్నం కూడా బాగుంది, క్వాంటిటీ కూడా ఇన్ని ఇచ్చారు. అయితే ఆఫర్లో ఉందంట, వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఇవన్నీ కూడా వచ్చాయి. అసలు ఇన్ని బాక్సులు నేను ప్లాస్టిక్ వద్దురా బాబు అనుకుంటే మళ్ళీ ఇన్ని బాక్సులు వచ్చాయి. తినేసిన తర్వాత బాక్సులన్నీ కూడా పడేసాను నేను, అసలు ఉంచలేదు. ఉన్న దగ్గర నుండి ఇల్లంతా చెత్త అయిపోతుంది, అందుకని అసలు నేను ఉంచను అని చెప్పేస్తే మా ఆయన కూడా ఇంకేం అనలేదు. ఆల్రెడీ ఒక కప్బోర్డ్లోకి అయితే ప్లాస్టిక్ బాక్సులు సర్దేశాను కదా. ఇంక ఈరోజు స్టీల్ సామాన్లు కూడా కొనడానికి వెళ్ళాలి. ఇంకా సాటర్డే కుదురుతుంది, లాస్ట్ వీక్ నుంచి ఇంకా కుదరలేదు కదా. ఇంకా తినేసిన తర్వాత ఈవినింగ్ నుంచి వెళ్దాం అనుకున్నాము. తినేస్తా తినడానికి మేమైతే అవికి ఉయ్యాల్లోనే ఉంచేసాము. ఉంచేసి కంటిన్యూస్గా మా వారైతే అవిని ఊపుతా ఉన్నారు. మళ్ళీ ఎక్కడ లెగుస్తాడో, లెగిస్తే ఏమవుతుందంటే ఇవన్నీ కింద ఉన్నాయి కదా, ముందు పాడు చేస్తాడు. ప్రశాంతంగా తిన మమ్మల్ని తిననివ్వడు, ఆయన తినడు, ఏమీ ఉండదు. అందుకే పడుకున్నాడు అనుకోండి కొంచెం బాగుంటుంది ఇలాంటప్పుడు. సో ఇదేంటి అనుకోకండి, పడుకుంటే పిల్లలు కూడా మంచిదే కదా ఎక్కువసేపు పడుకుంటే. నైట్ నిన్న నైటు ఆ, లేచి బాగా ఏడ్చేశాడంట. నేనైతే అసలు లేగలేదు, పాపం మా ఆయనే చూసుకున్నారు. టూ అవర్స్ దాకా పడుకోలేదంట. ఇంకా సరిగా నిద్ర కూడా లేదు కాబట్టి బాగా పడుకున్నట్టున్నాడు. నాకు బిఎస్ ఫోర్లో తెచ్చిన కర్రీలో పప్పు బాగా నచ్చింది, అసలు ఎంత బాగుందో. ఇంకా గోంగూర రైస్ కొంచెం తినేసిన తర్వాత అన్ని కర్రీస్ కూడా టేస్ట్ చూశాను. మజ్జిగ పులుసు కూడా ఇచ్చారు, అదైతే అసలు నేను తినను, మా వారికి ఉంచేసాను. స్వీట్ కూడా నాకు చాలా ఇష్టము. నేను కొంచెం తిని హవి కోసమని ఉంచాను, హవి లెగిస్తే పెడదామని చెప్పి పప్పుతో కానీ చారుతో కానీ పెడదాం అనుకుంటున్నాను. అవైతే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా. ఇంకా గోంగూర గీ రైస్ బాగుంది, మా ఆయనకి నేను చేసి చూపిస్తాను. మీరు గోంగూర గీ రైస్ ఎలా చేస్తారనేది కూడా ఒకసారి చెప్పండి. ఇంకా నేను తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారైతే భోజనం చేస్తున్నారు. ఇంక మా వారు భోజనం చేస్తూ ఉంటే నేను హవిని ఊపుతా కూర్చున్నాను అనమాట. ఇంక ఈ సాటర్డే అంతా ఇలా ప్రశాంతంగా గడిచిపోయింది. చక్కగా మాట్లాడుకుంటా, యా, అన్ని పాస్ట్లో జరిగినాయి అని చెప్పుకుంటా అలా ఇలా మేమైతే టైం స్పెండ్ చేసాం. హవి పడుకున్నంతసేపు తర్వాత ఇలా ఆర్డర్ పెట్టుకోవడం, తినడం బాగుంది. బయట ఫుడ్ ఇట్లా చాలా రకాలతో వచ్చినప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటది కదా. రోజు మనం చేసుకున్నాం అనుకోండి ఒకటే కూర, నాకు ఇలా నాలుగైదు రకాలు తింటే ఇష్టం.
పెద్దగా చెప్పు, ఏం కావాలి? ఏ దొంగ బాయ్, నీకేం కావాలి?
ఏ
ఏం కావాలి? ఏం కావాలి చెప్పు. అమ్మో చెయ్యి. ఏం పాట పాడను? బాబు అన్నా. ఏమని చెప్పు? అన్నా. ఒల్లులాయి వద్దా? ఉవ్వాయి అన్నా. ఇంకా బైకా? సంబంధం ఉందా నాన్న మాట్లాడే మాటకి? ఉవ్వాయి జోజో అన్నా. ఉయ్యాలో బయటికి రావా? దా బయట చైర్. ఇంకా నిద్ర సరిపోలేదా హవి? పదిన్నరకు పడుకున్నావు. సరిపోలేదా? ఏయ్ దెబ్బలు పడితే నీకు ఇంక పడుకుంటే. అన్నం తినవా? రెండున్నర అవుతుంది. బైకా? అన్నం తింటే ఆచి వెళ్దాం, మనం బయటికి వెళ్ళాలి. ఆచి వెళ్దామా? ఎందులో వెళ్దాం ఆచ్? దేనిలో దేనిలో వెళ్దాం చెప్పు,
కార్ కార్ వెళ్దామా?
మాట్లాడవా? ఏ దొంగ బాయ్.
హవి నిద్ర లేచిన తర్వాత హవికి అన్నం పెట్టేసి కాసేపు కిందకు కూడా తీసుకెళ్ళాను. ఇంకా వ్లాగ్ లెంత్ ఎక్కువ అవుతుంది కానీ నేను ఏమీ షూట్ చేయలేదు. ఇంకా పిల్లలతో ఆడుకున్నాడు. మళ్ళీ పైకి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని ఇంక ఇవన్నీ పాత సామాన్లు ఇవన్నీ కూడా షాప్లో వేసేసి కొత్త సామాన్లు అయితే తీసుకొని వద్దాం అనుకుంటున్నాను. ఇవి చాలానే వేసేద్దాం. ఇడ్లీ పాత్ర కూడా స్టీల్ది తీసుకుందాము, కా తవా కూడా, దోశ తవా కూడా. ఐరన్ అయితే బెటర్, నాన్ స్టిక్ వాడితే క్యాన్సర్ వస్తుంది అంటున్నారు కదా, అందుకని అల్యూమినియం ఏమో మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటున్నారు. మీరు చెప్పింది కూడా కరెక్టే, నేను కూడా ఎప్పటి నుండి అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే నాకు కుదిరింది, చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇవన్నీ కొనడం తెచ్చుకోవడం, నాకు కిచెన్ అంతా చేంజ్ చేయాలని చాలా కోరిక ఇప్పుడు తీరుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ వేసేస్తే అసలు ఎంత ఇస్తారో ఏంటో కూడా ఐడియా లేదు, చూద్దాము తీసుకెళ్ళి. ఇంకా స్టీల్ షాప్స్ అయితే ఒక ఏరియాలో ఉన్నాయి మొత్తం స్టీల్ షాప్సే. ఇప్పుడు మనకి
బజార్ స్ట్రీట్ నెహ్రూ నగర్ దగ్గరలో అయితే మొత్తము స్టీల్ షాప్సే ఉంటాయి. మేము వచ్చేసి భవానీ హోమ్ అప్లయన్సెస్కి వెళ్ళాము. ఆ షాప్లో అయితే చాలా బాగానే ఉన్నాయి, అన్నీ కూడా చూసాము. డీటెయిల్గా మీకు కూడా చూపిస్తాను. అయితే మేము చేసి మేమేం చేసామంటే అదంతా లోనకి కొంచెం సందులు గొంతుల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. సరే అని చెప్పి సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర అయితే కార్ని పార్క్ చేసుకున్నాం అనమాట. వాళ్ళు షాపింగ్కే వెళ్ళలేదు, వాళ్ళు ఏమనలేదు లేండి, ఏమన్నా అంటారు అనుకున్నాను నేనైతే, భయపడ్డా. మా ఆయనైతే అంటే మళ్ళా సందుల్లో గొంతుల్లో కారు తిరగదు, మళ్ళా పార్కింగ్ ఇబ్బంది అయిపోద్ది, మళ్ళీ కారు ఎదురుగా ఏమన్నా వచ్చినా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని అయితే ఇంకా అక్కడైతే పార్కింగ్ చేసుకొని చాలా దూరం నడవాల్సి వచ్చింది సిఎంఆర్ నుంచి. అసలు ఎంత దూరమో తర్వాత అర్థమైంది, అక్కడ కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. అబ్బా మా ఆయన అయితే నియర్లీ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నడిచాము. నడుస్తూ నడుస్తూ చూసుకుంటూ వెతుక్కుంటూ వెళ్ళాల్సి వచ్చింది. అంటే మాకు ఐడియా లేదు కదా ఎక్కడ ఉంటుందో ఏంటో, తిరుపతిలో ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం కదా. ఇంకా అవి ఏమో వాళ్ళ నాన్నని వదిలేసి రాడంట. నేను ఎంతసేపు పిలిచినా కూడా రావట్లేదు. రానానా రానానా అంటే నా నానా నానా వాళ్ళ నానే కావాలంట, నేను మనిషినే కాదు. ఇంకా తీరా చాలా దూరం నడిచి వచ్చినాక నేను ఇక్కడ అంటున్నాను అనమాట, కనీసం ఇక్కడైనా కార్ పార్క్ చేసుకుని ఉండొచ్చు, ఇంత దూరం నడిపించావు అని చెప్పి. సో ఫైనల్గా స్టీల్ షాప్స్ అయితే బార్కి ఉంటాయి. ఇక్కడ ఈ స్టీల్ షాప్కి అయితే వచ్చాము, భవానీ హోమ్ అప్లయన్సెస్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకైతే చాలా కన్ఫ్యూజన్ వచ్చింది. చాలా వెరైటీస్ ఉన్నాయి, బట్ నేను ముందే ఫిక్స్ అయ్యి వెళ్ళాను. నాకు మెయిన్ దోశ ప్యాన్ ఒకటి, ఇడ్లీ పాత్ర ఒకటి, అండ్ అన్నం కుక్ చేసుకోవడానికి రోజు నేను కంటిన్యూ రోజు ఉదయం సాయంత్రం అన్నం వండుకుంటాం కదా, దానికోసం అని చెప్పేసి అయితే అవే తీసుకుందామని వెళ్ళాను. ఇంకా మేము పాత సామాన్లు అన్నీ కూడా వేస్తే, అన్ని సామాన్లు వేసాం కదా, కళాయి అన్నీ వేస్తే టూ సెవెంటీ రూపీసే వస్తాయి అంటే వన్ పాయింట్ నైన్ సిక్స్ కేజీని ఎంతో వచ్చింది వెయిట్ అని చెప్పారు. ఇంకా ఎందుకులే అన్ని సామాన్లు అంత తక్కువ డబ్బులకి వేయడం అని చెప్పి అయితే ఉంచుకున్నాం, ఎప్పుడైనా ఎవరైనా వస్తే యూజ్ అవుతాయిలే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో అని చెప్పి. ఇంక ఇడ్లీ పాత్రలు అయితే చూస్తున్నాము. ఫస్ట్ అయితే ఇదే చూపించారు, పెద్దగా ఉంది ఇది. దీనిలో స్టీమరు, మినీ ఇడ్లీ, నార్మల్ ఇడ్లీ, గంటె అన్నీ ఉన్నాయి. బట్ కాస్ట్ మాత్రం వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ నైన్టీన్ హండ్రెడ్ చెప్పారు. అంత అవసరమా అని చెప్పేసి ఇంకా నేను వేరే చూస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ నేను క్యూట్ బాక్స్ అయితే చూశాను. అంతలోపు అది తీయగానే అన్నీ పడిపోయినాయి. ఇంకా మా ఆయనేమో తిట్టడం స్టార్ట్ చేశాడు, అంత ఆత్రమే నీకు ఎందుకు అని చెప్పేసి. మళ్ళీ పెట్టకు అన్నీ పడిపోతాయి అంటే లేదు లేదని అయితే పెట్టేశాను. ఇవి అయితే బాగున్నాయి, బట్ నాకు ఇప్పుడు అంత అవసరం లేదు. స్టీల్ బాక్సెస్ చాలానే ఉన్నాయి నా దగ్గర, అందుకని అవైతే నేను తీసుకోవట్లేదు. కానీ అసలు ఆ స్టీల్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో. ఫైనల్గా అవి కింద కూర్చొని వంట అయితే చేస్తున్నాడు. అప్పటి వరకు వాళ్ళ నాన్ననైతే వదలకుండా, అసలు చెయ్యి మీద దిగకుండా, కనీసం చెయ్యి కూడా మారకుండా చాలా టార్చర్ చేసేసాడు వాళ్ళ నాన్నకి. అందుకే సగం భయం అనమాట బయటకు తీసుకెళ్ళడానికి. ఇంకా అన్నం వండుకోవడానికి స్టీల్ ఏమో అడుగంటుతాయి, తెల్ల ఏమో మంచిది కాదు. అందుకని పొంగల్ దాకలు ఉంటాయి కదా, అంటే బ్రాస్ అంటే ఇత్తడి దాకలు ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాము. ఇంకా దానిలోనే ఇదిగోండి ఇడ్లీ పాత్ర, ఇద్ద ఇత్తడి ఇడ్లీ పాత్ర ఏడు వేల ఐదు వందలంట.
ఇది అసలు ఎంత బాగుందో చూడడానికి. ఇది వచ్చేసి కుక్కరు ఏ నాలుగు వేల ఐదు వందలు అంట. అసలు ఎంత బాగున్నాయో. ముందు ముందు నేను అన్నీ కూడా కుదిరినంత వరకు బ్రాస్ ఐటమ్స్ తీసుకోవాలనుకుంటున్నా, చూడాలి. అనుకోవడం వేరు, చేయడం వేరు కదా. ఇంకా వాళ్ళు మీరు యూట్యూబ్ ఛానల్ ఉందా ఏంటి అని చెప్పి అయితే అడిగారు. అవును అంటే ఇంకా అన్నీ కూడా చూపిస్తున్నారు అనమాట. బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి. తర్వాత మాకు కాస్ట్లు కూడా చాలా రీజనబుల్గానే ఇచ్చారు, చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. కాస్ట్ కూడా బాగుంది, అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టీల్లో అంతా కొంచెం డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు మనకి, కొంచెం బేరమాడితే తగ్గిస్తున్నారనమాట. ఖచ్చితంగా మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి తిరుపతిలో ఉంటే ఎవరైనా కానీ. అసలు ఇక్కడ దొరకని ఐటమే లేదు, చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా అన్నీ తీసుకొని అయితే ఇంక మేము స్టార్ట్ అయ్యి రిటర్న్ దారిలో నడుచుకుంటూ వచ్చేటప్పుడు గాజులు అయితే కనిపించాయి. ఇంకా మట్టి గాజులు చూడగానే నేను అడిగాను, ఏమండి గాజులు తీసుకుంటానండి అంటే సరే తీసుకో అన్నారు. అయితే అక్కడ వేరే ఆవిడ చాలా రంగుల గాజులు తీసుకుంటా ఉన్నారు. అప్పుడు అవి బాగా ఇరిటేట్ చేస్తాడు మా వారిని. మెయిన్ రోడ్ అయిపోయింది, కిందకు దిగుతానంటాడు, ఎక్కడ పడిపోతాడో ఏంటా, బైక్స్ వస్తున్నాయి వెహికల్స్ వస్తున్నాయి అని భయము. ఆయనేమో కొంచెం లేట్ చేశాడు. ఇంకా నేను కలర్ సెలెక్ట్ చేసుకుంటా ఉన్నాను. నాకైతే ఇదిగోండి ఈ కలర్ నచ్చింది, ఈ కలర్ అండ్ గ్రీన్ కలర్ అయితే నచ్చింది. నేను ఇంటికి వెళ్ళినాక కూడా మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఇక్కడ పెద్దగా లైటింగ్ లేదు, ఇంకా ఫ్లాష్ లైట్ వేసి అయితే చూస్తున్నాను. అన్నీ ప్లెయిన్ బ్యాంగిల్సే, చేతులకి నిండుగా ఉంటే గాజులు వేసుకుంటే బాగుంటుంది, ఎప్పుడు బోసిగా కాకుండా నిండుగా ఉంటే బాగుంటుంది కదా. సో ఫైనల్గా ఈ గ్రీన్ అండ్ రెడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ప్రస్తుతానికి అవి ఒక డజన్ ఇవి ఒక డజన్ మాత్రమే తీసుకున్నా, ఇంకేం వద్దని చెప్పేసి ఇంకా తీసేసుకొని ఇంకా ఇక్కడ దగ్గరకు వచ్చేసిన తర్వాత కార్ పార్కింగ్ దగ్గరికి మా వారే వెళ్ళారు. ఇంకా వెళ్ళి కార్ తీసుకొచ్చారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసి మళ్ళీ నేను అప్పుడు దాల్ రైస్ కుక్ చేసుకొని డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాము. సో ఫైనల్గా నేను తీసుకొచ్చినవి అన్నీ కూడా మీతోటి షేర్ చేసుకుంటాను, కాస్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసి ఒక డబ్బాన్నర రైస్ అయితే ఉడుకుతుంది. మాకు డబ్బా రైసే సరిపోతుంది, ఎప్పుడైనా కొంచెం ఎక్కువ వండుకోవాలి అన్నా కూడా సరిపోయిద్ది అనమాట. నేను వేరేది కూడా చూశాను, అది రెండు డబ్బాలు ఉడుకుతుంది కానీ ఆ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ చెప్పారు. ఎందుకు అవసరం లేదు, రోజు నాకు అది ఎక్కువైపోతుంది కదా అందుకని చెప్పి అయితే నేను అది తీసుకోలేదు. ఇది ప్రీ సీజనింగ్ సీజనింగ్ చేసిన క్యాస్ట్ ఐరన్ తవా అంట. కాస్ట్ కూడా బాగానే పడింది. అసలు ఎంత వెయిట్ ఉందో. ఫస్ట్ మేము సీజనింగ్ చేయని నార్మల్ తవాస్ చూసాము, అవైతే వంకర టింకర్గా ఉన్నాయి. మళ్ళీ కింద పడితే పగిలిపోతాయి అంట, మరి ఏంటో మరి. ఇంకా డిస్కౌంట్ ఇచ్చారు, ప్లస్ లాస్ట్లో బిల్ అంతా వేసినాక నాకు గుర్తొచ్చింది అన్నం దాకా మీద ప్లేట్ లేదని చెప్పి. సో అప్పుడు మళ్ళీ ప్లేట్ తీసుకున్నాము. ప్లేట్కి అయితే వాళ్ళు మనీ కూడా ఛార్జ్ చేయలేదు. మనము పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎంఆర్పీలు వేసేస్తారు. ఇప్పుడు మేము మొన్న డీమార్ట్లో
షాపింగ్ చేసాము. వాళ్ళు ఎంఆర్పి వేస్తారు, వాళ్ళని మనం బార్గెన్ చేయలేం కదా. అలాగే ఇలాంటి షాప్స్లో అనుకోండి, వాళ్ళు చూసి చూడనట్టు వదిలేస్తారు, బార్గెన్ చేయొచ్చు, చక్కగా వదిలేస్తారు. నాకైతే బాగా అనిపించింది సర్వీస్ కానీ అన్నీ చాలా పేషెన్స్ తోటి చాలాసేపే చూపించారు. మేము నియర్లీ వన్ అవర్ పైనే ఉన్నాము. అంటే ఇంకెళ్తే ఆలోచించుకొని ఒక్కొక్కటి చూసి చాలా వెరైటీస్ అయితే చూస్తూ ఉంటాం కదా, ఇది బాగుంటుందా అది బాగుంటుందా అని చెప్పి చాలా వెరైటీసే చూసాను నేను ఈరోజు. బాగున్నాయి, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఏది పెద్దగా పట్టించుకోలేదు నేను, ఇప్పుడిప్పుడే కొంచెం అన్నీ పట్టించుకోవడం స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి. పైగా నాకు ఇట్లా ఈ వంట సామాన్లు ఇవన్నీ బాగున్నాయి అనిపించింది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చినాక యూట్యూబ్లో అట్లా చూస్తుంటే కూడా ఈ brass items, full brass kitchens అవి ఇవి చూసినప్పుడు భలే ఇన్స్పైరింగ్ అనిపించింది. అబ్బా నేను కూడా నాకు వీలైనంత వరకు మళ్ళీ ఇంకొకసారి బ్రాస్ ఐటమ్ అయితే తీసుకోవాలి కర్రీస్ వండుకోవడానికి కూడా. మళ్ళీ ఇప్పుడే కాదులే, ఇప్పటికే చాలా బిల్ అయింది, అసలు ఎంత బిల్ అయిద్దని అస్సలు అనుకోలేదు. నేను ఫుల్ షాక్లో ఉన్నాను. వద్దులే నేను అన్నాను, ఇడ్లీ పాత్ర వద్దులేండి తీసుకోకండి, చాలా కాస్ట్ చెప్తున్నారు కదా అని అన్నాను. కానీ మా వారు లేదులే ఎలాగో తీసుకుంటున్నాం కదా ఒకసారి తీసుకుందాము, మళ్ళా గిల్టీగా ఉంటుంది తీసుకోలేదు తీసుకోలేదని నాకు అని అన్నారు. నా పాత ఇడ్లీ పాత్ర తెచ్చుకున్నాను, మళ్ళీ కొత్తది తెచ్చుకున్నాను. ఇదైతే ఇరవై ఒక్క ఇడ్లీలు ఉడికిద్ది, నా పాతది ఇరవై ఇడ్లీలు ఉడికిద్ది. అండ్ ఇడ్లీ గుంట కూడా పెద్దది, సైజ్ కూడా బాగుంది. దీనితో పాటు మనకి మినీ ఇడ్లీది అలాగే స్టీమర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు అందరూ ఇవే యూజ్ చేస్తున్నారు కదా, చిన్నపిల్లలు కూడా, నాకు హవి కూడా ఉన్నాడు కదా, సో ఇవన్నీ బాగుంటాయి. నేను ఇప్పుడు కుకింగ్ చేయడానికైనా ఏమన్నా షార్ట్స్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది. అది కాక నేను చేంజ్ చేయాలనుకున్నాను కాబట్టి ఇవంతా కూడా చేంజ్ చేసుకుంటున్నాను. సో ఇంకా మీరు ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. ఇంకా కొన్ని జార్స్ కూడా తీసుకోవాల్సినవి ఉన్నాయి కిచెన్లో. ఉప్పుకి గ్లాస్ జార్ తీసుకోవాలి, స్టీల్ అయితే ఉప్పు పీల్చేస్తుంది అనమాట, కల్లుప్పు. అలాగే చింతపండుకు కూడా స్టీల్ అయితే పాడైద్దా లేదా అనేది నాకు తెలీదు, అందు అదొక డౌట్ ఉంది నాకు. సో ఫైనల్గా ఇదిగోండి నా ఇడ్లీ పాత్ర అయితే బాగుంది కదా. దీని cost eighteen fifty nineteen hundred చెప్పారు, బట్ దాని తర్వాత నాకు చాలానే తగ్గించారు. ఎంత తగ్గించారంటే సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇచ్చారనమాట. అదే ఆన్లైన్లో అయితే ఇది ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా కూడా ఉన్నాయి. ఇంకొకటి ఒక్కొక్క క్వాలిటీ బ్రాండ్ని బట్టి కూడా ఉంటుంది కదా. సో ఇదిగోండి ఇడ్లీ పాత్ర అయితే ఇట్లా సెట్ చేసుకోవచ్చు. ఇంకా బేస్ అడుగులో ఉంటుంది కదా, లాస్ట్ ప్లేట్లోకి మనం కావాలంటే మినీ ఇడ్లీ పెట్టుకోవచ్చు, లేదంటే కనుక స్టీమర్ది పెట్టుకోవచ్చు, ఏదైనా ఒకటే పెట్టుకోగలుగుతాము. ఇంకా దీనిపైన మళ్ళీ మనము ఒక మినీ ఇడ్లీ పెడితే కనుక ఓన్లీ ఒక పైన ఇడ్లీ ప్లేటే పడుతుంది. మినీ ఇడ్లీలు పైన మళ్ళీ ఒక ప్లేట్కి ఏడు ఇడ్లీలు వచ్చినాయి మనకి, ఆ పైన ఏడు ఇడ్లీలు మాత్రమే పట్టిద్ది. అదే స్టీమర్ది పెట్టుకుంటే మాత్రం రెండు ప్లేట్లు ఇడ్లీలు పడుతున్నాయి. మినీ ఇడ్లీకి మధ్యలో నాబ్ ఇచ్చారు, దానివల్ల ఏంటంటే పైన మాత్రమే పడుతుంది. సో నాకైతే వర్త్ అనిపించింది, వెయిట్ కూడా బాగుంది. ఇంకా నేను ఇక్కడైతే లెక్కేసుకుంటున్నాను అనమాట, అసలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎన్ని మినీ ఇడ్లీలు వస్తాయి ఒకసారికి అని చెప్పి చూసుకుంటున్నాను.
కరెక్ట్గా ట్వంటీ ఇడ్లీలు అయితే వస్తుంది. ట్వంటీ అంటే మాకు అసలు చక్కగా సరిపోతాయి. ఒకరోజు నేను మినీ ఇడ్లీ విత్ సాంబార్ చేసుకుంటా. మేము వేలూరులో ఉన్నప్పుడు మినీ ఇడ్లీ మినీ ఇడ్లీ అని తెగ తినేదాన్ని. అప్పుడే నేను ఫస్ట్ టైం మినీ ఇడ్లీ చూశాను. సో ఇప్పుడు నేనే ఇంట్లో ప్రిపేర్ చేసి హవికి మాకు కూడా ప్రిపేర్ చేసుకొని తింటాము. నాకైతే బాగా నచ్చింది. కానీ నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. చాలా బిల్ అయిపోయింది అనవసరంగా, అయ్యో ఇంత బిల్ అయిద్ది అనుకోలేదు. నేను పాత సామాన్లకి చాలా డబ్బులు వస్తాయి అనుకున్నాను. టూ సెవెంటీ అనేసరికి ఇక నాకేం చేయాలి అర్థం కాల. మా ఆయన అయితే ఇంకా అన్నారు వద్దులే మనం తీసుకెళ్దాము ఉంటాయిలే అని చెప్పేసి. సరేలే సామాన్లు ఏం కుళ్ళిపోవు పుచ్చిపోవు కదా, అందుకే తీసుకొని వచ్చేసాము. సో ఫైనల్గా నా ఇడ్లీ పాత్ర అయితే క్యూట్గా భలే ఉంది. సో అది ఇంకా దాని యాక్చువల్లీ ఏమైందంటే ఈ అట్లకాడ ఉంది కదా, ఇది ఇరిగిపోయింది, అంటే వంగిపోయింది అనమాట. నా దగ్గర వేరే అట్లకాడ ఉంది. ఇంక ఇది వచ్చేసి కాడు ఉండేది, అది ఇరిగిపోయింది. మేము చట్నీ పల్లీలు లేపుకోవడానికి. ఈ కళాయి ఏమో తరతరాల నుండి వస్తుంది, ఇంకా చాలా పాడైపోయిందిలే అని చెప్పేసి అనుకున్నా. ఇది వచ్చేసి నా చపాతీలు పాను, నాన్ స్టిక్ వద్దు మంచిది కాదు కదా అందుకని. అండ్ ఇది వచ్చేసి నా ఇడ్లీ పాత్ర. ఇడ్లీ పాత్ర మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాము పూణేలో. చాలా మెమరీసే ఉన్నాయి కానీ తప్పదు కదా, చేంజ్ చేయాలి, ఎప్పుడు ఒకేలా ఉండం కాబట్టి చేంజ్ చేద్దాం అనుకున్నాను. ఇంక ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా దగ్గర ఉన్నాయన్నమాట బ్రాస్వి పొంగళ్ళవి, మా గృహప్రవేశం అప్పుడు మా పెళ్ళప్పుడు అలాంటివి ఉన్నాయి. కానీ అవి వచ్చేసి నాలుగు డబ్బాలు అట్లా పెద్దవి అనమాట, మూడు డబ్బాలు ఉడికి అంత పెద్ద పెద్దవి. రోజువారీ జీవితంలో అవి వాడుకోలేం కదా. అండ్ ఈ తవా మాత్రం ఉంది, మామూలు వెయిట్ కాదు అసలు, ఫుల్ వెయిట్ ఉంది. కానీ బాగుంది చూడ్డానికి, హ్యాండిల్ అది వచ్చి చాలా బాగుంది. అసలు దోశలు ఎలా వస్తాయి ఏంటో తెలీదు, దీన్ని ఎలా సీజనింగ్ చేయాలి, ఎలా దోశలు వేసుకోవాలి, ఎవరైనా యూజ్ చేస్తుంటాం చేస్తూ ఉంటే కనుక ప్లీజ్ కింద నాకు కామెంట్ చేయండి. మీ సజెషన్స్ ఇస్తే కనుక నాకు నాకు అవి యూజ్ అవుతాయి కదా. నేను ఇది షార్ట్ కూడా పెడతాను, సో అది రీచ్ ఎక్కువ వెళ్తుంది కాబట్టి ఎక్కువ మంది కామెంట్ చేసే ఛాన్స్ ఉంది. నా లాంగ్ వీడియోస్కి కంటిన్యూస్గా రోజు కామెంట్ చేసేవాళ్ళు, అలాగే చూస్తూ కామెంట్ చేయని వాళ్ళు కూడా ప్లీజ్ సజెషన్స్ ఏమన్నా ఉంటే కనుక సజెస్ట్ చేయండి. అండ్ తిరుపతిలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి అసలు ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది అయితే చెక్ చేస్తున్నారు. నేను చెప్పాను ఇట్లా ఇట్లా వర్క్ అవుతుందని, బట్ అదొక సాటిస్ఫాక్షన్ అనమాట వాళ్ళే చెక్ చేసుకోవడం. ఇంకా మా హవి కూడా వచ్చేసి ఇంకా అంతా చూస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు, ఏదో చేస్తున్నామని చెప్పేసి. ఈ మధ్య హవి వీడియోస్కి బాగా ఎడిక్ట్ అయిపోయాడు, ఫోన్ చూపిస్తే చాలు కెమెరాకి స్టిల్స్ ఇస్తున్నాడు. అని చెప్పడం మర్చిపోయాను, ఈ ఇడ్లీ పాత్రతో పాటు ఇడ్లీ గెంటి కూడా వాళ్ళే ఇచ్చారు, ఈ దీనిలోనే వచ్చిందనమాట. కాకపోతే గెంట అంత స్ట్రాంగ్గా ఏం లేదు, పలసగా ఉంది, ఓకే బాగానే ఉందిలేండి. ఇడ్లీలు అయితే తీసుకోవడానికి బాగానే ఉంటుంది. గుంట కూడా పెద్దది, ఇడ్లీ గుంట బాగుంది. సో ఫైనల్గా నా కిచెన్ ఐటమ్స్ అయితే ఇవేనండి. ఇంకా కొన్ని ఆర్డర్ పెట్టాను, మీషోలో కూడా ఆర్డర్ పెట్టాను, ఇంకా కొన్ని కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి. అవి కూడా అన్నీ తీసుకొని కిచెన్ అంతా చేంజ్ చేసిన తర్వాత నా కిచెన్ టూర్ కూడా చేస్తాను. నాకైతే ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉంది. అండ్ మీరు గెస్ట్ చేసి మా బిల్ ఎంత అయి ఉంటుంది అని చెప్పి గెస్ట్ చేసి చెప్పండి. రేపటి వీడియోలో నేను డీటెయిల్గా అయితే చూపి చెప్తాను మీకు రేట్స్ అనేవి. సో అదనమాట వ్లాగు. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం please do like, share, subscribe. Thank you so much for watching. Bye bye.